కాంప్లెక్స్ ఇప్పుడు బెజవాడ రాజకీయాల్లో కలకలం సృష్టిస్తోంది. వ్యాపారస్తులు నిర్మించుకున్న ఓ కాంప్లెక్స్ లో షాపును తక్కువ ధరకు కొట్టేసేందుకు మంత్రి చేసిన ప్రయత్నం పెద్ద చర్చకు దారితీసింది. ఇంతకు ఎక్కడుంది ఆ కాంప్లెక్స్? ఎవరా మంత్రి?
మంత్రిగారు ఇదేం పని అంటున్నారు విజయవాడ జనం. ఎవరా మంత్రి, ఏమా పని? మంత్రి బాగోతమని చెప్పి సినిమా స్టార్స్ ని చూపిస్తున్నామేంటి అనుకుంటున్నారా? సాధారణంగా షాపింగ్ కాంప్లెక్స్ ఓపెనింగ్ అంటే సినిమా తారలే గుర్తొస్తారు. ఏదో తమ కాంప్లెక్స్ కి ఇంతో అంతో ప్రచారం వస్తోందని ఎవరో ఒక తారని పిలుచుకోవడం, వాళ్ళకి లక్షో అరలక్షో చదివించుకోవడం షాపుల యజమానులకు అలవాటే. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం అలాంటిది కాదు. ఇక్కడ షాపు యజమానులకు లక్ష అరలక్షతో పని అయిపోలేదు. ఎందుకంటే వీళ్లు షాపుల ఓపెనింగ్కి సినిమా యాక్టర్లను పిలవలేదు. పోయి పోయి ఓ మంత్రిగారితో పెట్టుకున్నారంట. అదే పెద్ద తప్పైపోయిందని ఇప్పుడు లబోదిబోమంటున్నారు. సినిమా యాక్టర్ అయితే అరలక్షతో పోయేది, ఇప్పుడు అరకోటి అయిందంటున్నారు. ఇంతకు ఈ షాపుల యజమానులు చేసిన తప్పేంటి? ఆ మంత్రిగారు వీరికి ఎందుకింత ఫైన్ వేశారు?
మంత్రి గారిని షాపింగ్ కాంప్లెక్స్ ఓపెనింగ్ కు పిలిచిన వ్యాపారస్తులు షాక్ తిన్నారు. వ్యవహారం బయటపడడంతో ఇప్పుడు మంత్రి గారు తలపట్టుకున్నారు. ఏం చేయాలో అర్థం కాక సైలెంట్ అయిపోయారు.
విజయవాడ సమీపంలోనే గొల్లపూడి దగ్గర స్థానిక మందుల సప్లైదారులంతా కలిసి వాసవి ఫార్మసీ కాంప్లెక్స్ పేరుతో ఓ షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకున్నారు. మూడు వందల షాపుల ఈ భారీ కాంప్లెక్స్ లో వ్యాపారులకు వచ్చే వాటా పోను మిగిలిన షాపులను అమ్మకానికి పెట్టాలనుకున్నారు. ఈ రోజు ప్రారంభం కావాల్సిన ఈ షాపింగ్ కాంప్లెక్స్ ను ప్రారంభించాల్సిందిగా వీరంతా ఓ మంత్రిని కలిశారంట. అదే పెద్ద తప్పైపోయిందని ఇప్పుడు తలలు పట్టుకుంటున్నారు. ఈ కాంప్లెక్స్ శంకుస్థాపన అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న రోసయ్య చేశారు. అది గుర్తుపెట్టుకున్న మంత్రిగారు షాప్ యజమానులపై ఇంతెత్తున లేచారంట. శంకుస్థాపనకి నేను పనికిరాలేదా? అసలు ఎవరిని అడిగి ఈ కాంప్లెక్స్ కట్టారు? ఓపెనింగ్కి నేను కావాల్సి వచ్చానా? నేను కాదంటే కాంప్లెక్స్ ఎలా నడుస్తుందో నేను కూడా చూస్తాను అని వార్నింగ్ మీద వార్నింగ్ ఇచ్చారట. దీంతో షాప్ యజమానులు బెమ్మెలెత్తిపోయారు.
మంత్రిగారి హెచ్చరికలు చూసి బెదిరిపోయిన షాపుల యజమానులు శరణు వేడారు. దీంతో ఒక్కరిద్దరినీ విడిగా లోపలికి పిలిచి మంత్రిగారు బేరాలు ఆడారట. ఓ షాపు తన పేరు మీద రాస్తే వస్తానని డీల్ చేశారు. దాదాపు అరకోటి విలువైన షాప్ని ఉచితంగా ఎలా ఇస్తామని షాపుల యజమానులు బతిమాలితే సర్లే ఓ తొమ్మిది లక్షలు ఇస్తాను ఇచ్చేయమని చివరి మాటగా తేల్చి చెప్పేశారు. ఆ తొమ్మిది లక్షలు కూడా వేరే ఎవరికో పురమాయించారట. ఈ మంత్రి ఎవరన్నది బయటపడలేదు. అయితే ప్రతిపక్షాలు మాత్రం ఆ అమాత్యుడు స్థానిక మంత్రి దేవినేని ఉమే అంటున్నారు.
మంత్రి గారు రిబ్బన్ కట్ చేయాలంటే అక్కడ ముడుపులు ముట్ట చెప్పిన వైనాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి మంత్రివర్యులున్న సమాజం, ఈ మంత్రి గారు ఎక్కడికి వెళ్ళినా రిబ్బన్ కట్ చేయాలంటే డబ్బులు కట్ చేయాల్సిందే, వెనక నుంచి డబ్బు సంచులు అక్కడ ఆయన సూట్ కేసులు నిండాల్సిందే అని చెప్పేసి అందరూ చెప్తా ఉన్నారు. ఇటువంటి మంత్రివర్యులు కృష్ణా జిల్లాలో ఇరిగేషన్ శాఖ మంత్రి ధన అంటే ఆయన జలవనరుల శాఖని ధన వనరుల శాఖగా మార్చుకున్న వైనాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఆయనకి కూడా తప్పనిసరిగా ధనవనరుల శాఖ మంత్రి కమిషన్ ఏజెంట్గా అట్లా పోలవరం నుంచి ఎంత డబ్బులు రావాలి, పట్టిసీమ నుంచి ఎంత డబ్బులు రావాలి, పెద్దబాబు గారికి ఎంత పంపించాలి, చిన్నబాబు గారికి ఎంత పంపించాలి, ఎవరెవరికి ఎంత సర్దుబాటు చేయాలి, ఈయన కమిషన్ శాఖ మంత్రిగా మారిపోయాడు.
వ్యాపారులను బెదిరించి తక్కువ రేటుకు షాపు కొట్టేసే ప్రయత్నం ఇప్పుడు పెద్ద చర్చగా మారింది. దీనిపై ఇంటెలిజెన్స్ అధికారులు కూడా ఆరా తీస్తున్నారు. దీంతో మంత్రిగారు తీవ్ర టెన్షన్ పడుతున్నారని చెప్తున్నారు. తాను అసలు షాపును అడగలేదని, గతంలో అసోసియేషన్ వ్యవహరించిన తీరును మాత్రమే ప్రస్తావించనని మాత్రమే చెప్తున్నారు. అయితే విషయం బయటకు రాకపోయి ఉంటే ఇప్పటికే షాప్ రిజిస్ట్రేషన్ కూడా పూర్తయి ఉండేదని అంటున్నారు. విషయం బయటికి రావడంతో మంత్రి సైలెంట్ అయ్యారు.